Telugu cinema ఇండస్ట్రీలో సీనియర్ హీరోగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు బాలయ్య బాబు. ప్రస్తుతం ఈయన అఖండ టూ సినిమా చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాతో ఎలాగైనా సరే భారీ విజయాన్ని దక్కించుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని బరిలో దిగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఆయన వరుస సక్సెస్లతో ఉన్నాడు కాబట్టి ఇక మీదట చేయబోయే సినిమాలో కూడా విజయాల పరంగా కొనసాగాలని చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన ఆచి తూచి మరీ సినిమాలను ఎంచుకుంటూ ఉన్నారు. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాలయ్య బాబుకు చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. వరుసగా నాలుగు విజయాలతో తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ను ఏర్పాటు చేసుకున్నారు బాలయ్య బాబు. ఇక మీద చేయబోయే సినిమాలు కూడా వరుస సక్సెస్ను సాధించాలని చూస్తూ ఉన్నాడు. ఇప్పటికే బోయపాటి శ్రీను డైరెక్షన్లో అఖండ టూ సినిమాతో సంచలనాన్ని క్రియేట్ చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. అయితే ఈ సమయంలో ఒక ఫైట్ కోసం దాదాపు ఐదు కోట్లు ఖర్చు చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక మరి ఈ యొక్క ఫైట్ సినిమా మొత్తానికే హైలైట్గా నిలవబోతున్నట్లుగా వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క ఫైట్తో సినిమా మీద ఉన్న అంచనాలను ఒక్కసారిగా పెంచేబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ఈ యొక్క ఫైట్ను భారీ సెట్ వేసి మరీ చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఈ యొక్క సినిమాలో బాలయ్య బాబు మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించబోతున్నారని తెలుస్తూ ఉంది. అయితే మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఫస్ట్ లుక్ను, టీజర్ను విడుదల చేస్తారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. అయితే శివరాత్రి సందర్భంగా అభిమానులకు భారీ నిరాశ ఎదురైంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం మేరకు ఉగాది పర్వదినాన ఈ యొక్క మూవీ నుంచి ఫస్ట్ లుక్ను విడుదల చేయబోతున్నట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఉగాది పర్వదినాన అఖండ టూకు సంబంధించిన ఫస్ట్ లుక్ను విడుదల చేయబోతున్నారంటూ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి వార్తలు. మరి చిత్రబృందం అధికారికంగా ప్రకటించేంత వరకు వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.